ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలో చేరిన మీ అందరికీ యేసు ప్రభు వారి నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ప్రార్థించడం. కనికరం గల ప్రభు, వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం, ఆమేన్. నేటి ఉదయకాలం 73వ కీర్తనలో మొదటి వచనం, Surely the Lord is good, యెహోవా ఉత్తముడు. ఈ మాట కీర్తనల గ్రంథంలో దావీదు గారు అనేక మార్లు తెలియజేస్తారు. ఈ మాట తెలియజేస్తున్న ప్రతి సందర్భంలో దావీదు హృదయంలో, కీర్తనకారుల హృదయంలో ఒక అనుమానం, ఒక ఆలోచన. ప్రభు, నీతిమంతులు శ్రమలకు గురైతా ఉన్నారు, దుష్టులు వర్ధిల్లుతా ఉన్నారు, దుష్టులు బాగుపడతా ఉన్నారు, దుష్టులు సంతోషంగా ఉన్నారు, దుష్టుల జీవితంలో ఇలాగున జరుగుతుంది కదా. ఇవన్నీ వారి వారి హృదయాల్లో వస్తున్నటువంటి అనుమానాలు. ఈ అనుమానాల మధ్యలో కీర్తన దేవుని వాక్యము ఈ రీతిగా చెప్తుంది. వారి వారి సంతోషం, వారి ఆనందం కొద్ది కాలమే, కానీ ఎవరు హృదయ శుద్ధి గలవారై ఉన్నారో వారిని తప్పక దేవుడు దీవిస్తాడు, వారిని తప్పక ప్రభు ఆదరిస్తాడు. కనుక వారి విషయమై, దుష్టుల విషయమై మీరు బాధపడకుండా దేవుడు తన ప్రియులకు తప్పక మేలు చేయవాడు, న్యాయం చేయవాడు, ఆయన ఉత్తముడు అని తెలుస్తుంది. ఉత్తముడు అనేటువంటి ఎంత గొప్పదో, ఉత్తమమైనటువంటి ఆలోచన, ఉత్తమమైన క్రియ, ఉత్తమమైనటువంటి అంటే అన్నిట్లోకి బెస్ట్, గుడ్, బెటర్, బెస్ట్ అంటే ఎక్సలెంట్, బెస్ట్. మానవ తలంపులు, మానవ ఆలోచనలు చాలా చిన్నగా ఉంటాయి. మనము చిన్నగా ఆలోచన చేస్తాం, చిన్నగా కోరుకుంటాం, కానీ ప్రభు ఆలోచనలు తలంపులు చాలా ఉన్నతమైనవి. అందుకే భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉందో నీ తలంపులు అంత ఉన్నతంగా ఉన్నాయి ప్రభు అని కీర్తన దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. మన పక్షంగా ఉన్నతమైన ఆలోచన, మన పక్షంగా ఉన్నతమైనటువంటి ప్రణాళిక, దర్శనం ప్రభువుకుంది. మన జీవితంలో శ్రమ, కష్టం ఎదురుకాగానే చాలా నిరాశకు లోనవుతాం, చాలా ఇబ్బంది పడిపోతాం, అయ్యో ప్రభు ఎట్లయితా ఉంది. కానీ అనేక మార్లు శ్రమలు, కష్టాల గుండా ప్రభు నడిపించినప్పుడు ఉత్తమమైన మన కొరకు ప్రభు దాచిపెట్టినాడనే సత్యాన్ని మనం గ్రహించలేం. వాటిని చూసినప్పుడు, ఆ స్థితికి వచ్చినప్పుడే ఆహా, దేవుని ఉద్దేశము, ప్రణాళిక ఈ రీతిగా ఉంది, అందుకే మేము ఈ మార్గంలో వెళ్ళాల్సి వచ్చింది, అందుకే మేము ఈ అనుభవం గుండా వెళ్ళాల్సి వచ్చింది, అందుకే మేము ఈ శ్రమ గుండా వెళ్ళాల్సి వచ్చింది అని గ్రహించగలుగుతాం. అందుకే కీర్తనకారుడు ఈ కీర్తనలో ఆ మాట ద్వారా మనకి గొప్ప సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన ఉత్తముడు, ఇశ్రాయేలు దేవుడు ఉత్తముడు, తన ప్రియులను బిడ్డల్ని ఆశీర్వదించే దేవుడు ఉత్తముడు. కానీ ఎవరికి అక్కడ కండిషన్ ఉంది, హృదయ శుద్ధి గలవారు, హృదయంలో శుద్ధి కలిగిన వారు, హృదయంలో కల్మషం లేనటువంటి వారు, హృదయంలో ఏ తప్పిదములను కలిగి లేనటువంటి వారు. మనం చాలా సందర్భాలలో ఈ కండిషన్ లేకుండా దీవెన రావాలనుకుంటాం. లేదండి, దేవుని దీవెన పొందడానికి దానికి తగు రీతిగా మన జీవితం మార్చుకోవాలి. మార్చుకున్నప్పుడు ప్రభు దీవించడానికి అనుకూలమవుతుంది. లేకపోతే దేవుడు దీవించాలనుకున్నా అది సాధ్యపడదు. దేవుడు దీవించడానికి అనుకూలంగా మారాలి. అందుకే యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రగా ఉండాలని పౌలు గారు తన పత్రికల్లో తెలియజేశారు. యజమానుడు వాడుకునేటువంటి పాత్ర, ఆయనకు అందుబాటులో ఉండే పాత్ర. కొందరు ఆదివారం దేవునికి అందుబాటులో ఉండవు. మన కుటుంబాల్లో సాయంకాలం కుటుంబ ప్రార్థనకి దేవుడికి అందుబాటులో లేం. ఉదయకాలం దేవుని వాక్యం చదువుకోవడానికి అందుబాటులో లేం. మరి దేవుని చేతిలో లేకుండా, దేవునికి సమీపంగా లేకుండా, దేవుని చేతిలో లేకుండా ఎలా దీవించబడతాం? ఎలా దేవుని సందేశాలు వింటాం? ఎలా దేవుడు మనకిస్తున్నటువంటి సందేశాన్ని గ్రహించుతాం? దేవుని సన్నిధికి దూరం అయిపోతా ఉన్నాం. కనుక ఈ ఉదయకాలం దేవుని సన్నిధిని కోరుకొని దేవునికి ఇష్టమైన పాత్రగా ఉండి హృదయము శుద్ధి చేసుకొని ఆయన దీవెనల ఆశీర్వాదం పొందుకునే కృప దేవుడు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థించడం. కృపా కనికరం గల ప్రభు, వాక్యం విన్న వారిని దీవించి ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమేన్. God bless you all.